మంచి గ్రౌండ్లో ఉండేవాళ్ళు. వీళ్ళకు ఏ వ్యాపారాలు కానీ, ఏ బిజినెస్ కానీ, లేకపోతే లావాదేవీలు కానీ, ఏదో దీంట్లో ఏదో డబ్బులు వాళ్ళ జీతభత్యాలతో కూడా నిజంగా స్పోర్ట్స్ మెన్ తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు చేస్తూ ఉన్నాం. నాతో పాటు అన్న కాంట్రాక్టర్ 40 సంవత్సరాల నుంచి మున్సిపాలిటీలో పనిచేసేవాళ్ళం. రాష్ట్రానికి సీతన్న ఉపాధ్యక్షుడైండు, చిన్నల కొంతల మిస్ అయింది. అచ్చగా రాష్ట్ర అధ్యక్షుడిగా, రాష్ట్ర సెక్రటరీగానే, దేశ సెక్రటరీగానే ఎన్నిక కాబడ్డాడు. మాకు కూడా మా ఇద్దరికి, మా అందరికీ గురువు త్యాగి గారు ఉన్నారు. త్యాగి గారు ఏది చెప్తే అడుగు జాడలో నడిచే వాళ్ళం మేము. అందులో నేను కానీ, వారు కానీ, మన తెలంగాణ టీం కానీ, ఆంధ్ర టీం కానీ, మనకు అందరికీ వెల్విషర్ త్యాగి గారు. త్యాగి గారు
నిర్మించి జీవిత పాఠాలతో పాటు నైతిక విలువలను ఎప్పటికప్పుడు తెలియజేస్తూ క్రమశిక్షణ శరీరమంతా నిలువెల్లా నిత్యం నింపుతూ భవిష్యత్ అనే విశ్వపీఠంలో ఎలా బ్రతకాలో పునఃప్రతిష్ఠించేలా చేస్తూ మీరు అందరికీ ఆదర్శప్రాయంగా నిలిచారు. అలాగే వ్యక్తిగతంగా ఆంధ్రప్రదేశ్లో ఖోఖో ఆటని నమ్ముకున్న క్రీడాకారులకి మీరు చేసిన మేలు సంతృప్తిగా ఉండి ప్రోత్సహిస్తూ రెండు పర్యాయాలు ప్రధాన కార్యదర్శిగా ఉంటూ మీరు నడిపించే మార్గం సుగమ్యాలకు
ఘనంగా ఎవ్వరు చేయని విధంగా తప్పకుండా నిర్వహిస్తాం. తప్పకుండా దానికి అందరి సహకారం, మీ అందరి సహకారంతో అందరూ, ఎవరు డబ్బు పెట్టాల్సిన అవసరం లేదు. మీరు అందరూ మంచిగా పనిచేయాలని చెప్పి, అదేవిధంగా పత్రికా సోదరులు కూడా మాకు ఉన్నారుగా, వాళ్ళందరూ కలిసి డబ్బులు వచ్చే విధంగా చెప్పడాలని చెప్పి, మీరు ఏ స్పోర్ట్స్లో ఉన్నా, ఎక్కడ ఉన్నా, పవన్ అన్న కూడా ఇక్కడ 24 అవర్స్ అవైలబుల్గా ఉండాలని, సారంగపాణి అన్న కూడా 24 అవర్స్ అవైలబుల్ ఉండాలని చెప్పి, అన్న కూడా సీతన్న ఇక్కడనే క్యాంప్ చేసి ఇక్కడనే ఉండాలని చెప్పి, అదేవిధంగా మా స్టేట్లో మా బాడీలో ఉన్న సెక్రటరీలు అంతా ఇక్కడనే ఉండి మన రాష్ట్రాన్ని ఎవరు ఏ రాష్ట్రం చేయలేనంత గొప్పగా తెలంగాణ రాష్ట్ర
నిరాడంబరతకు మీరు నిలువెత్తు అద్దం, అది ఎత్తి చూపదా మీ ఔన్నత్యం. జన్మమెత్తింది జెండావారి.
అంశం అది సకల సుగుణాల అంశం. వారికి సరిపోవు ఈ మాటలు ఏమాత్రం. మీ మృదు స్వభావం అది ఒక అంకిత భావం. మీ ఆలోచన వర్షించే మేఘం. సున్నితత్వం మీ తత్వం, పరిమళించను మానవత్వం.
ఖోఖో అసోసియేషన్ తరఫున తెలంగాణకు మరియు ఆంధ్రాకు భారతదేశ వైస్ ప్రెసిడెంట్ గా, తెలంగాణకు సౌత్ జోన్ ప్రెసిడెంట్ క్రమశిక్షణ సంఘం సెక్రటరీగా మరియు మా రాష్ట్ర సెక్రటరీ గారికి కూడా, అదేవిధంగా మా వైస్ ప్రెసిడెంట్ గారికి కూడా 20 సంవత్సరాల నుండి తెలంగాణకు ఒక పదవి కూడా దక్కలేదు. ఈసారి రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ సీతారామరెడ్డి గారి ఆధ్వర్యంలో త్యాగి గారి ఆశీస్సుల మేరకు మా ఎక్కా సింగ్ వారి
కదలకే ఊరికే కదులుతారా?
తెలంగాణకు ఇలా పెద్దపీట వేయడం జరిగింది.
నీ దిప్పకు ముఖం 10 సార్లు చదువుతాను.
తెలంగాణ తరఫున, ఆంధ్ర తరఫున ఇండియన్ అసోసియేషన్ టీంకు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, తెలంగాణలో ఈ సంవత్సరము south zone senior south zone senior national ఏర్పాటు చేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, తెలంగాణలో అన్ని అసోసియేషన్ల కన్నా గొప్పగా ఎలాంటి గొడవలు లేకుండా, ఎలాంటి యూనియన్ లేకుండా నడిచే టీం మా ఖోఖో అసోసియేషన్. మా ఖోఖో అసోసియేషన్ టీం కుటుంబ సభ్యులుగా పనిచేస్తా ఉన్నది. రాష్ట్రంలో నెంబర్ 1 అసోసియేషన్ గా, నెంబర్ 1 క్రీడాకారులుగా భారతదేశంలోనే ప్రపంచ దేశాల్లో ఆడే విధంగా పిల్లలను
తాడు కట్టి పెడితే తలకాయ కట్టు.
అది దాన్ని తిత్తాను ఎందుకు?
తీర్చిదిద్దుతామని, ఎంతో మందికి యువకులను ఈ క్రీడా రంగంలో నైపుణ్యులుగా తయారు చేస్తామని, దాంతో పాటు కడియం శ్రీహరి గారి నాయకత్వంలో ఉనికిచెర్లలో ఒక స్పోర్ట్స్ కాలేజ్, అదేవిధంగా ఒక మినీ స్టేడియం ఉనికిచెర్ల శివారులో కూడా లేఅవుట్ పక్కన నిర్మించబోతా ఉన్నాం.
అది దాన్ని ఎట్లా?
ఇది అందరం ఏకమై ఇక్కడంలో సిటీకి దగ్గరలో ఉండే ప్రాంతం కాబట్టి ఇక్కడ స్థలం కూడా 138 ఎకరాలు ఉంది. ఔటర్ రింగ్ రోడ్ పక్కకు ఉంది కాబట్టి వరంగల్ ను ఒక స్పోర్ట్స్ హబ్ లాగా మార్చే విధంగా రూపకల్పన చేసే దిశలో ముందుకు పోతా ఉంది. గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇలా స్పోర్ట్స్ కు పెద్ద పీట వేశారు. వారు కూడా స్పోర్ట్స్ మెన్ కాబట్టి స్పోర్ట్స్ మెన్ లో స్పిరిట్ ఉంటుంది. పిల్లలకి ఏ విధమైన న్యాయం చేయాలో, ఏ విధంగా కష్టపడతారో, ఏ విధంగా గ్రౌండ్ లో పొద్దున్న నుండి సాయంత్రం శిక్షిస్తారో వాళ్ళందరికీ తెలుసు కాబట్టి, వారి కష్టం తెలుసు కాబట్టి వారి స్పోర్ట్స్ కు పెద్ద పీట వేస్తా ఉన్నారు. వారిని ఈ మధ్యలోనే కలవబోతా ఉన్నాం. అది కడియం సిఆర్ గారి ఆధ్వర్యంలో ఇది స్టేడియం గురించి, ఇలా స్పోర్ట్స్ గురించి కలిసి వరంగల్కు శాంక్షన్ తీసుకొస్తామని చెప్పి, అదేవిధంగా రాష్ట్రంలో అన్ని జిల్లాలలో మినీ స్టేడియంలు, తాలూకాలలో మినీ స్టేడియంలు కూడా ప్రభుత్వం ముందుకు పోతా ఉందని చెప్పి తెలియజేస్తూ, ఇంత పెద్ద ఎత్తున మనకు పదవి వచ్చినందుకు అందరూ వరంగల్ జిల్లా అసోసియేషన్ సన్మానం చేసినందుకు సన్మానం అసోసియేషన్ కు, రాష్ట్ర అసోసియేషన్ కు, అభిమానులకు, క్రీడా అభిమానులకు, పత్రికా సోదరులకు.